మరణించిన తరువాత వారి నోట్లో తులసి తీర్థం లేదా గంగాజలం ఎందుకు వేస్తారో మీకు తెలుసా? గంగాజలం స్వర్గం నుండి వచ్చిన అమృతం. గంగాజలాన్ని పవిత్రతకు చిహ్నంగా భావిస్తారు. దీనిని స్వర్గనది అని కూడా పిలుస్తారు. ఈ జలం అమృతంతో సమానం. గంగానదిలో స్నానం చేస్తే అన్ని పాపాలు నశిస్తాయని నమ్ముతారు. ఈ నది విష్ణువు పాదాల నుండి ఉద్భవించి శివుని జటాజుటంలో ఉంటుంది. భగీరథుడు తన పూర్వీకుల పాపాలను కడిగేందుకు గంగను భూమికి తీసుకువచ్చాడు. మరణ సమయంలో ఆత్మ శరీరం నుండి బయటకు వెళ్లేటప్పుడు చాలా బాధపడవలసి ఉంటుంది. నోట్లో గంగాజలం పోయడం ద్వారా ఆ వ్యక్తి మరణం తరువాత ఎటువంటి ఇబ్బందులను ఎదుర్కోకపోవచ్చు. ఇది ఆత్మ తదుపరి ప్రయాణాన్ని సులభతరం చేస్తుంది. తులసి మోక్షాన్నిచ్చే తల్లి. తులసికి సాక్షాత్తు విష్ణువుతో సంబంధం ఉంది. అందుకే మరణించిన ఆత్మకు శాంతిని, మోక్షాన్ని ఇవ్వడానికి తులసి ఆకును లేదా తీర్థాన్ని నోట్లో పోస్తారు. తులసి ఆకులు నోట్లో ఉంటే యమధర్మరాజు ఎటువంటి హాని కలిగించదు. ఆ వ్యక్తి యముడి శిక్షను ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదని చెబుతారు. విష్ణువు తన నుదుటిపై తులసి ఆకులను ధరించేవారట. అందుకే మరణించిన వ్యక్తి తులసి ద్వారా విష్ణుకు ప్రియమైన వాడు అవుతాడట. మరణించిన వ్యక్తి నోటిలో తులసి మరియు గంగాజలం రెండూ ఉంచితే యముడు వారిని నేరుగా స్వర్గానికి తీసుకువెళ్తాడని నమ్ముతారు.